అప్పులతో ఉన్నవాళ్ళు ఏమనుకుంటారంటే, నా ఈ అప్పులు తీరిపోతే చాలు ప్రభువా అనుకుంటారు. అలాగే ఏదైనా అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, ప్రభువా ఇంకా ఈ అనారోగ్యం తీరిపోతే చాలు ప్రభువా, ఈ శ్రమ తీరిపోతే చాలు ప్రభువా అనుకుంటాం మనుషులుగా మనం. కానీ ఈ పాట రాసిన భక్తుడు ఏముంటే చాలు అని అంటున్నారంటే మనందరికీ వచ్చిన పాటే, నాకు నీ కృప చాలును ప్రియుడా, నాకు నీ కృప చాలును, శ్రమలతో నిండిన నా జీవితంలో నాకు నీ కృప చాలును. పొలం ఉంటే చాలు ప్రభువా, నేను ఇంక బ్రతికిపోతాను అంటలేదు. ఒక మంచి ఉద్యోగం ఈ ప్రభువా చాలు, ఇంక నేను ఈ జీవితకాలం అంతా హ్యాపీగా జీవించగలను అంటలేదు. ఏమి కోరుకుంటున్నాడంటే ఈ భక్తుడు ఆయన కృపను మాత్రమే కోరుకుంటున్నాడు. దేవుని పిల్లలుగా మనము ఏమి కోరుకోవాలి అంటే మనం ఏం కోరుకోవాలి చెప్పండి? ఆయన కృపే కోరుకోవాలి.